కొంచెం ఆలోచన చేయండి. యేసుక్రీస్తు వారు ఉన్న స్థితి దేవుని పక్కన, దేవునితో కూడా దేవునికి సమానంగా ఉండే భాగ్యం అండి ఆయనది. అంత గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టకూడదు, విడిచిపెట్టలేడు. కానీ మన కోసం ఆ భాగ్యాన్ని విడిచిపెట్టి తన్ను తాను తగ్గించుకొని రిక్తునుగా ఈ భూమి మీదకి వచ్చాడంట. అదే ఆయన చూపించిన మాదిరి. అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఇక్కడ మనకి విధేయత, ఆయన విధేయత చూపాడు తండ్రికి, తన్ను తాను తగ్గించుకున్నాడు. రెండు కనపడుతున్నాయి ఇక్కడ మాదిరి మనకి. ఆయన చెప్పినట్టు చేశాడు ఈ భూమి మీద. ఎటు వెళ్ళమంటే అటు వెళ్ళాడు, ఎటు రమ్మంటే అటు వచ్చాడు, ఎవరితో మాట్లాడమంటే వాళ్ళతో మాట్లాడాడు, ఏమి చేయమంటే అది చేశాడు. అంత విధేయత చూపించాడు తండ్రి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో కూడా మనం యేసయ్య విధేయతను గురించి ఒక మాటను చూస్తామండి. భక్తుడు చాలా చక్కగా రాశాడు, ఒకసారి చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8 నుంచి మనం చూస్తే, 8వ వచనం దగ్గర నుంచి, ఆయన కుమారుడయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. విధేయతను నేర్చుకొనెను. విధేయత నేర్చుకున్నాడంట యేసుక్రీస్తు వారు తాను పొందిన శ్రమల వలన. కొట్టారు, హింసించారు, బాధ పెట్టారు. అంత గొప్ప స్థితి వదిలిపెట్టి ఈ భూమి మీదకి వస్తే, ఈ భూమి మీద ఆయన్ని బాధ పెట్టి హింసించి చిత్రవధ చేసి ఆయన్ని చంపారండి కలువరి శిలువలో. కానీ ఆయన విధేయత చూపించాడు, ఎదురు తిరిగి మాట్లాడలేదు, దూషించలేదు, తగ్గించుకున్నాడు. విధేయత చూపించి తగ్గించుకున్నాడంట. అబ్బా, ఎంత మాదిరి చూపించాడంటే మనకి యేసుక్రీస్తు వారు. గొప్ప మాదిరి కదా మనకది. తను తను తగ్గించుకున్నాడు. తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని చెప్పాడు, హెచ్చించుకునేవాడు తగ్గించబడును అని చెప్పాడు. మరి మనం ఆ మాదిరి కలిగి జీవిస్తున్నామా? ఆయన అడుగుజాడల్లో వెళ్తున్నామా? ఆయన చూపించిన మాదిరి మనం కలిగి ఉన్నామా? మనల్ని మనం తగ్గించుకుంటున్నామా? ఏమండి, ఏ విషయంలోనైనా హెచ్చించబడతా ఉన్నాం, హెచ్చించబడతాం. గర్వం, అతిశయం, అహంభావం, అహంకారం. యేసయ్య చూపించిన మాదిరి ఏంటంటే తగ్గించుకోవాలి. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. నీ మాట, నీ ప్రవర్తన, నీ నడవడిక నువ్వు తగ్గించుకుంటే నువ్వెంతో హెచ్చించబడతావు. ప్రభునందు ప్రియులారా, దావీదు మహారాజు అయి ఉండి కూడా దావీదు అన్న మాట ఏంటంటే, నేను పురుగును అన్నాడు. ఎంత తగ్గించుకుంటున్నాడో చూడండి దావీదు. అంత గొప్ప స్థితిలో ఉండి కూడా ఎంత తగ్గించుకున్నాడో చూడండి. ఆ తగ్గింపండి.
అందుకనే దావీదు మహారాజు అంతగా హెచ్చించబడ్డాడు. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వర్ధిల్లాడండి దావీదు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి తగ్గించుకుంటే తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు. నీ ప్రవర్తనలో తగ్గింపు ఉండాలి. కొంతమంది అండి క్రైస్తవులు ఎంత అహంభావమో, ఎంత గర్వమో, వారికి కలిగి ఉన్న దాన్ని బట్టి, ఏదో కొంచెం వారికి కలిగి ఉన్న దాన్ని బట్టి ఎంత హెచ్చించబడతంటారో, పక్కవారిని లెక్క చేయరు. పక్కవారిని కొంతమంది ఆత్మీయ గర్వం ఉంటుంది కొంతమందికి. వారు కొంచెం ప్రార్థన చేయటం చేతైతే వారు ఆ పక్క వాళ్ళని మా ప్రార్థన, మేము గొప్పవారు, మేము పరిశుద్ధులం అన్నట్టుగా, పక్కవారిని అనీతిమంతులు అన్నట్టుగా, పాపులు అన్నట్టుగా, వారు ఏదన్నా కొంచెం కాస్త ఉపవాసం ఉండగలిగితే, నెలలో ఒక రోజు ఉంటే చాలు, పక్క వాళ్ళని ఓ మేము పెద్ద ఉపవాసం ఉన్నామన్నట్టు పక్కవారిని ఏదైనా ఒక రూపాయి కానుక ఇవ్వగలిగితే చాలు, వారికి దేవుడు ఆ కృపనిచ్చాడు అనుకోండి, కొంచెం కలిగి ఉండి ఆ కానుకిచ్చే విషయంలో కూడా ఎంతో అతిశయపడతా ఉంటారు, గర్వపడతా ఉంటారు. మందిరంలో వారు ఏదన్నా ఒక పనికి వాళ్ళు సహాయపడ్డారనుకోండి, అది చెప్పిన దాకా ఇక వారికి ఆగదు. 10 మందికి చెప్పుకోవటం, అతిశయపడటం ఆ విషయంలో, గర్వపడటం ఆ విషయంలో. ఒక చిన్న వస్తువు ఇచ్చారనుకోండి మందిరంలో, దానిని బట్టి అతిశయం. ఉపవాసం ఉంటే అతిశయం. ఏమండి, గర్వంతో కూడిన మాటలు, పక్క వాళ్ళని ఎగతాళి చేసే మాటలు, నిందించే మాటలు. అదే చూస్తాం కదా మనం పరిసయ్యుని, సుంకర్ని. పరిసయ్యుడు ఉపవాసం ఉన్నాడని చెప్పి అతిశయపడతా ఉన్నాడు. పరిసయ్యుడు మంచి క్రైస్తవుడు, మందిరానికి వచ్చేవాడే, కానీ ఉపవాసం ఉంటున్నందుకు, దశమ భాగం ఇస్తున్నందుకు గర్వపడతా ఉన్నాడు. అదే సుంకరైతే రొమ్ము కొట్టుకొనొచ్చు, ఆ దేవా నీ వైపుకు చూడటానికి కూడా నేను అర్హుని కాదయ్యా అని తగ్గించుకొని ప్రార్థన చేసుకున్నాడంట. అందుకని సుంకరి నీతిమంతుడిగా వెళ్ళాడు, పరిసయ్యుడైతే దేవుని కోపాన్ని చూసి వెళ్ళాడు. ప్రభునందు ప్రియులారా, కాబట్టి తగ్గింపు అనేది దేవునికి ఇష్టం. అందుకనే ఆయన ఈ భూమి మీద జీవించిన 3.5 సంవత్సరాలు ప్రాముఖ్యంగా ఆయన తగ్గించుకొని ఈ భూమి మీదకి వచ్చాడు. అంతేకాకుండా మనకు మాదిరి చెప్పి వెళ్తున్నాడు, ఇదిగోయ్యా ఇలా తగ్గించుకోండి, ఇలా తగ్గించుకుంటే మీరు హెచ్చించబడతారు, ఇలా తగ్గించుకుంటే మిమ్మల్ని దేవుడు హెచ్చిస్తాడు. తగ్గింపు కలిగిన వాళ్ళు అలా అలా స్టెప్ బై స్టెప్ వెళ్తుంటారండి. గర్వపడే వాళ్ళు అలా అలా స్టెప్ బై స్టెప్ కిందకు దిగుతూ ఉంటారు. ఏది కావాలా మనకి? ఎదగటం కావాలా, దిగటం కావాలా? ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేద్దాం. ప్రభునందు ప్రియులారా, కాబట్టి యేసుక్రీస్తు వారు మనకు మాదిరి ఉంచిపోయాడు. ఏంటి ఆ మాదిరి అంటే, తన్ను తాను తగ్గించుకున్నాడు, రిక్తునిగా చేసుకున్నాడు. సెలువలో శ్రమ పొందినంతగా తన్ను తాను తగ్గించుకొని విధేయత చూపిన వాడై ప్రభునందు ప్రియులారా, మనకు మాదిరి ఉంచి తన అడుగుజాడల్లో ఆయన ఆ అడుగుజాడలు మన మీద మనకు ఉంచి ఆయన ఈ భూమిని విడిచిపెట్టి పరమునకు వెళ్ళాడండి. త్వరలో రాబోతున్నాడు. ఎవరైతే ఆయన వదిలిపెట్టిన అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్తారో ఆ అడుగుజాడల్లోనే వాళ్ళు అలా వారిని తీసుకొని వెళ్ళిపోయి పరలోకములో ఉంచడానికి ఆయన మరలా త్వరలో రాబోతున్నాడు. ఎవరైతే ఆయన చూపించినటువంటి మాదిరిని తీసుకొని తగ్గించుకొని శ్రమల్లో, కష్టములో, ఇబ్బందుల్లో కూడా ఎవరైనా దూషించినా ప్రతిదూషణ చేయకుండా, ఎవరైనా పక్కన హెచ్చించుకున్నా ఈరు హెచ్చించబడకుండా తగ్గించుకొని ఆ విధంగా ప్రార్థన చేసుకుంటూ ముందుకెళ్ళారో ఆ అడుగుజాడల్లో అలా నడిచినటువంటి వారిని అలాగే వారిని తీసుకెళ్ళి పరలోకంలో ఆయన ఉంచడానికి మరలా త్వరలో ఆయన రాబోతున్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక.